లక్ష్మి సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటే మనీషా, దేవయాని ఇద్దరు దూరంగా గమనించుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే మిత్ర అక్కడికి వచ్చి ఏంటి మామ కోడలు ఇద్దరు ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడని చెప్తుంటారు కదండి, మేము దొంగని పట్టుకోవడానికి ఇలా సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నాము అని లక్ష్మి చెప్తుంది. అప్పుడు లక్ష్మి సీసీటీవీ ఫుటేజ్లో 10, 10:30 ప్రాంతంలోనే మనీషా బయటికి వెళ్ళింది కాబట్టి అప్పుడే నగ మిస్ అయి ఉంటుంది అని చెప్పడంతో, అదేంటి లక్ష్మి నువ్వు చూస్తుంటే మనీషాయే ఆ నగ దొంగతనం చేసిందని అన్నట్లుగా మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని మిత్ర అంటే, అవును మిత్ర అదే నిజం అని జయదేవ్ అంటాడు. ఊరుకోండి డాడ్, అసలు మనీషాకి ఏం అవసరం వస్తుంది నగ కొట్టేయడానికి అని మిత్ర అంటే, ఏమో చెప్పలేని అవసరం ఏం వచ్చిందో, ఖచ్చితంగా ఇది మనీషా పనేనండి అని లక్ష్మి చెప్తుంది. ఊరుకో లక్ష్మి, జాను మీద నింద వేసినందుకు నువ్వు ఎంత బాధపడిపోయావు, ఇప్పుడు మనీషాపై నువ్వు ఇలా నింద వేయడం కరెక్టేనా? మనీషా కూడా ఆడపిల్ల అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు, మనీషాకి తెలిస్తే ఎంత బాధపడుతుంది అని మిత్ర అంటాడు. లేదు మిత్ర, ఇది ఖచ్చితంగా మనీషా పనే. 10 గంటలప్పుడు తాళాలు ఉన్నాయి, 10:30 తర్వాతనే తాళాలు మాయమైపోయాయి. అంటే అప్పుడే కదా మనీషా కూడా బయటికి వెళ్ళింది, ఇది ఖచ్చితంగా మనీషా పనే అని జయదేవ్ చెప్తాడు. చూడు లక్ష్మి, నీకు సగం సగం తెలిసి తెలియని ఇన్వెస్టిగేషన్తో ఇలా ఎవరిపై పడితే వాళ్ళపై నిందలు వేయడం మానేయ్. మనీషాపై నాకు నమ్మకం ఉంది, మనీషా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి పని చేయదు, కాబట్టి ప్లీజ్ డాడ్ మీరు ఇలా మాట్లాడకండి అని ఆపేయండి అంటూ మిత్ర వెళ్ళిపోతాడు. చూసారా ఆంటీ మిత్ర ఎలా మాట్లాడాడో, అది నేనంటే అని నాపై కొంచెం కూడా మిత్రకి డౌట్ రాలేదు అని మనం సేఫ్ ఆంటీ అని మనీషా అనడంతో, నాకు తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను, ఈరోజు అంటే బతికిపోయావు, రేపెప్పుడైనా దొరికిపోతే ఇంకేమైనా ఉందా అని దేవయాని మాత్రం టెన్షన్ పడుతూ వెళ్తుంది. అదేంటమ్మా అసలు మనం ఆధారం చూపిస్తున్నా కూడా మిత్ర మనీషా గురించి ఇలా మాట్లాడుతున్నాడు, కొంచెమైనా నమ్మట్లేదు అని జయదేవ్ అంటే, చూడండి మామయ్య గారు, మనీషాయే ఖచ్చితంగా ఈ దొంగతనం చేసింది, కానీ ఆయనకి ఈ సాక్ష్యం చాలటం లేదు కదా, ఇంకా బలమైన ఆధారం సాక్ష్యం నేను సమకూర్చుకొని ఆయన ముందు మనీషాని దొంగగా నిరూపిస్తాను, రేపే ఇది జరుగుతుంది చూస్తూ ఉండండి అని లక్ష్మి చెప్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే జయదేవ్ లక్ష్మి ఇద్దరు కూడా మళ్ళీ ఆ నగల షాప్కి వెళ్తారు. రండి రండి ఏం కావాలి అని అతను అడుగుతూ ఉంటే, నిన్న మీ అబ్బాయి ఒకరి దగ్గర నగ కొన్నారు కదా, ఆ నగ అమ్మింది ఎవరో మేము తెలుసుకోవాలి, ఒకసారి మీ అబ్బాయిని పిలవండి అని లక్ష్మి చెప్పడంతో, బేటా రా అని నిన్న నువ్వు నగ కొన్నావు కదా, అతని వివరాలంటా వీళ్ళకి చెప్పు అని సేఠ్జీ చెప్పడంతో, అతనెవరో నాకు తెలియదండి అని అతను అంటాడు. మీ షాప్లో సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఒకసారి చూపించండి అని లక్ష్మి అడగడంతో వెంటనే ఆ సీసీ ఫుటేజ్లో ఆ దొంగ రికార్డ్ అయిపోయి ఉంటాడు. ఇదిగో అతనే నాకు నగనే అమ్మింది అతను చూపిస్తూ ఉండడంతో వెంటనే లక్ష్మి ఫోటోని తీసుకుంటుంది. మామయ్య గారు, ఇతని అడ్రస్ డీటెయిల్స్ అన్నీ నాకు మొత్తం కావాలి, మీకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నారు కదా, ఆయనకి పంపించి వివరాలు తెలుసుకోండి అని చెప్తుంది. వెంటనే జయదేవ్ ఆ ఫోటో తీసుకొని తన ఫ్రెండ్కి ఎస్ఐకి సెండ్ చేస్తాడు. చూడండి, నేను ఒక ఫోటో మీకు సెండ్ చేశాను, అతని వివరాలు కావాలి అని అడగడంతో అతని పేరు రంగా, అతను ఒక పిక్ ప్యాకెటర్, అతనిపై చాలా కేసులు ఉన్నాయి అని అడ్రస్ కూడా జయదేవ్కి చెప్తాడు. చూడమ్మా లక్ష్మి, అడ్రస్ కూడా దొరికింది, పదమ్మా వెళ్దామని జయదేవ్ అంటాడు. ఏంటంటే ఇక్కడేం చేస్తున్నారు అంటూ మనీషా హాల్లో అటు ఇటు తిరుగుతున్న దేవయాని దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఉదయం అవగానే ఈ మామ కోడళ్ళు ఇద్దరు కూడా బయటకు వెళ్ళారు. రాత్రి సీసీటీవీ ఫుటేజ్ చూశారు కదా, ఇంకేం సాక్ష్యాధారాలు దొరుకుతాయని వెళ్ళారో నాకు టెన్షన్గా ఉంది మనీషా అని దేవయాని అనడంతో, అయ్యో ఆంటీ, వాళ్ళకేం సాక్ష్యాలు దొరుకుతాయి, అయినా కూడా నేను సరయుతో మాట్లాడతానని చెప్పాను కదా, మనం దొరికిపోం ఆంటీ, వాళ్ళకి ఏమీ దొరకవు, అయినా మిత్ర నా వైపు ఉన్నంత వరకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరు ధైర్యంగా ఉండండి అని మనీషా చెప్తుంది. ఆ అడ్రస్ని వెతుక్కుంటూ జయదేవ్ లక్ష్మి ఒక ప్లేస్కి వస్తారు. అమ్మ లక్ష్మి, ఇక్కడ వాడు ఎక్కడ ఉంటాడని మనం ఎలా తెలుసుకోవాలి, వెతకాలమ్మా అని అనడంతో ఎవరినైనా అడుగుదాం మామయ్య, తప్పకుండా వాడు దొరుకుతాడు అని లక్ష్మి కాన్ఫిడెంట్గా చెప్తుంది. ఒక షాప్ దగ్గరికి వెళ్ళి ఒక అతని నిలబడి ఉంటే, అన్న ఇదిగో ఈ ఫోటోలో ఉన్న అతను మీకు తెలుసా అని లక్ష్మి రంగా ఫోటోని చూపించి అడుగుతూ ఉంటుంది. అతను ఆ ఫోటోని చూసి కాసేపు టెన్షన్ పడి తెలియదమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ లక్ష్మి, లాభం లేదులే, తెలియదని చెప్తున్నారు కదా, మనం వెళ్ళిపోదాం పదా అని జయదేవ్ అనడంతో, లేదు మామయ్య అతనికి తెలుసు, అతన్ని ఫాలో అయిపోతే మనకి రంగా దొరుకుతాడు, రండి అని లక్ష్మి అతన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే అతను రంగా దగ్గరికి వచ్చి, ఒరే రంగా, నిన్ను వెతుక్కుంటూ ఎవరో ఇద్దరు వచ్చారా, పోలీసులు అనుకుంటా అని చెప్తూ ఉండడంతో అవునా అంటూ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే లక్ష్మి జయదేవ్ ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు. చూడు రంగా, నువ్వేం భయపడకు, మేమేమీ పోలీసులం కాదులే అని లక్ష్మి చెప్పడంతో, ఎవరు మీరు, నా పేరు మీకెలా తెలుసు అని అతను ప్రశ్నిస్తూ ఉంటాడు. చూడు, నువ్వు దొంగ బంగారం అమ్ముతూ ఉంటావు కదా, మా దగ్గర కాస్త బంగారం ఉంది, నువ్వు కాస్త అమ్మి పెట్టాలి అని లక్ష్మి చెప్పడంతో, అయితే నా కమిషన్ నాకు ఇవ్వాలి, ఇస్తారు కదా అని అలాగే చేసి పెడతాను అని ఆ రంగా అంటాడు. వెంటనే జయదేవ్ రివాల్వర్ తీసి వాడికి గురిపెట్టి, రేయ్ నిన్న నువ్వు నగల షాప్లో ఒక నగ అమ్మావు కదా, అదే నీ చేతికి ఎలా వచ్చింది, మర్యాదగా చెప్తావా లేదా, నీ ప్రాణాలు పోగొట్టుకుంటావా అని రివాల్వర్ గురిపెట్టి ప్రశ్నిస్తూ ఉంటాడు. మీరు ఎవరో అనుకుని నా దగ్గరికి వచ్చినట్లున్నారు, నేను అలాంటి పనులు చేసేవాడిని కాదు, నేను చాలా మంచివాడిని అని రంగా నసుగుతూ చెప్తూ ఉంటే, చూడు సీసీ కెమెరా ఫుటేజ్ చూసే వస్తున్నాము, నగల షాప్లో నువ్వు నగ అమ్మటం మాకు తెలిసిపోయింది, కాబట్టి మర్యాదగా నిజం చెప్తావా లేదా, లేకుంటే నీ తలకాయ పుచ్చకాయలా లేచిపోతుంది అని లక్ష్మి వార్నింగ్ ఇస్తే, అవునరా ఇప్పుడే తీసేస్తాను అని జయదేవ్ కూడా వార్నింగ్ ఇస్తాడు.
చెప్తానండి చెప్తాను, ఆ నగ నాకు వేరే ఒక అతను ఇస్తే నేను దానిని అమ్మి పెట్టాను, అంతే అంతే అని చెప్పడంతో అతను ఎలా ఉంటాడు అని లక్ష్మి అడుగుతుంది. అతను కొంత హైట్ కాదు మరీ పొట్టి కాదు, బుర్ర మీసాలు పెట్టుకుని కాస్త బుగ్గలు పెట్టుకుని ఉంటాడు అని డీటెయిల్స్ చెప్పడంతో ఇతనేనా అంటూ లక్ష్మి పిఏ రాజు ఫోటోని చూపిస్తుంది. అవును మేడం, ఇతనే మేడం, ఇతను చెప్తేనే నేను చేశాను అంతే, నాకేమీ తెలియదు మేడం అని అతను నన్ను వదిలేయండి అని బతిలాడుతూ ఉంటాడు. సరే మామయ్య గారు, ఇతను ఆ సరయు పిఏ, ఇందులో మనీషా మాత్రమే ఇన్వాల్వ్ అయింది అనుకున్నాను, ఆ సరయు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిందన్నమాట. రండి మామయ్య గారు వాళ్ళ సంగతి చెప్దాం అని లక్ష్మి అంటుంది. రేయ్ నువ్వు ఈ దొంగ బంగారం వ్యాపారం మానేసి మర్యాదగా నడుచుకో, లేకుంటే ప్రాణాలు పోతాయి, జాగ్రత్త అని జయదేవ్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. తర్వాత మనీషా సరయుకి కాల్ చేసి మా ఆంటీ చాలా టెన్షన్ పడుతుంది, నువ్వు నిన్న ఒకటి చేత నువ్వు నగ అమ్మించావు కదా, వాడు దొరకకుండా చూసుకో, ఇక్కడ లక్ష్మి మా అంకుల్ ఇద్దరు కూడా వాడిని వెతికే పనిలో ఉన్నారు అని మనీషా అసలు విషయం చెప్పడంతో అదంతా మా పిఏ చూసుకుంటాడులే, నేను ఒకసారి వాడికి జాగ్రత్తగా ఉండమని చెప్తానులే అని సరయు వెంటనే పిఏకి ఫోన్ చేసి ఆ దొంగ కోసం ఎవరైనా వస్తారేమో, వాడిని కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పు అని అనడంతో వాళ్ళు దొంగలు మేడం, చాలా జాగ్రత్తగానే ఉంటారు, నేను చూసుకుంటానులే అని నేను ఆఫీస్కే బయలుదేరి వస్తున్నా అని పిఏ చెప్తాడు. నేను మా పిఏతో ఆల్రెడీ మాట్లాడేశాను మనీషా, ఏం ప్రాబ్లం రాదులే అని సరయు చెప్తుంది. అలాగేనని మనీషా ఫోన్ కట్ చేస్తుంది. వెనక్కి తిరగగానే అక్కడ మిత్ర జాను ఇద్దరు నిలబడి ఉంటారు. దేవయాని మనీషా మరింత టెన్షన్ పడుతూ ఉంటే మీరిద్దరూ ఏం చేస్తున్నారు ఇక్కడ అని మిత్ర అడుగుతూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఏదో గూడు పుటాని చేస్తున్నారు బావగారు, నాకు డౌట్గా ఉంది అని జాను అంటే మేమేం చేశాము, మేం కాదు గూడు పుటాని చేస్తున్నది, ఉదయం అవ్వగానే అంకుల్ లక్ష్మి ఇద్దరు కూడా ఆ నగ ఎవరు దొంగతనం చేశారని ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టడం కోసం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళారు అని మనీషా చెప్తుంది. అవునా, ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు అని మిత్ర అడుగుతూ ఉంటే అప్పుడే పిఏ రాజు స్కూటర్ స్టార్ట్ కావడంతో అయ్యో ఇప్పుడు ఎలా వెళ్ళాలి, ఎవరినన్నా లిఫ్ట్ అడిగి వెళ్ళాలి అని అనుకుంటూ లిఫ్ట్ లిఫ్ట్ అని అడుగుతూ ఉంటే అప్పుడే జయదేవ్ వాళ్ళ కారు అటుగా వస్తూ ఉంటుంది. లక్ష్మీనే వాళ్ళకి లిఫ్ట్ ఇస్తుంది. Thank you so much అని కారు ఎక్కి పక్క సీట్లో ఉన్న లక్ష్మిని చూసేసి ఏంటి మేడం మీరా, కారు ఆపేయండి నేను వెంటనే దిగిపోతాను అని అతను చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఎక్కడికి వెళ్తారు పిఏ గారు, మీతో కాస్త పని ఉంది అని అతన్ని పక్కకు తీసుకువెళ్ళి జయదేవ్ అతనికి గన్ గురిపెట్టి నిజం చెప్పుమని అడుగుతూ ఉంటాడు. ఏంటి సార్ నా ప్రాణాలు తీసేస్తారా ఏంటి అని అతను వేడుకుంటూ ఉంటే డౌటా అని లక్ష్మి అంటుంది. మర్యాదగా ఆ నగ నువ్వు ఆ రంగా కాడికి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చావో చెప్పు, నిజం చెప్తావా లేదా అని లక్ష్మి నిలదీస్తూ ఉంటే నిజం చెప్తే మా మేడం నా ప్రాణాలు తీసేస్తుంది అని పిఏ అంటాడు.
చెప్పకపోతే మేము తీసేస్తాం అని లక్ష్మి అంటుంది. ఆ మనీషా మేడమే నగ తీసుకువచ్చి మా సరయు మేడం చేతికి ఇచ్చింది. మనీషా సరయు మేడం ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్. మీకు మిత్ర గారికి వ్యతిరేకంగా వాళ్ళిద్దరూ కలిసి చాలా చాలా కుట్రలు చేశారు అని లాయర్కి ఇవ్వవలసిన పేమెంట్ కోసమే మనీషా దగ్గర డబ్బులు లేక నగ నమ్మి డబ్బు పేమెంట్ చేసేయమని మనీషా ఇచ్చి వెళ్ళింది అని నిజాలు చెప్పేశాను కదా, నన్ను వదిలేయండి అని చెప్పడంతో సరే వెళ్ళిపో అని లక్ష్మి పంపించేస్తుంది. మిత్రకి ఫ్రెండ్గా లవర్గా ఇంట్లోకి వచ్చిన మనీషా ఇంతకి తెగిస్తుందా అని జయదేవ్ కోపంతో రగిలిపోతూ ఉంటే ఆఖరికి లక్కీ విషయంలో కూడా ఇలా ప్రవర్తిస్తుందా, ఆయనకి మనీషా గురించిన అన్ని నిజాలు చెప్పేయాలి మామయ్య గారు, ఇక ఆలస్యం చేయకూడదు అని లక్ష్మి అంటే ఇప్పుడే వెళ్ళి చెప్దాం పదమ్మా అని జయదేవ్ కూడా అంటాడు. ఇద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటారు. పిఏ రాజు సరయు దగ్గరికి వచ్చి మొత్తం చెప్పేయడంతో అయితే వెంటనే మనీషాకి ఈ విషయం చేరవేస్తాను అని సరయు వెంటనే మనీషాకి కాల్ చేస్తుంది. మిత్ర పక్కనే మనీషా కూర్చొని ఉంటే సరయు ఫోన్ రావడంతో ఎక్స్క్యూజ్ మీ మిత్ర అంటూ పక్కకు వెళ్ళి చెప్పు సరయు అని మాట్లాడడంతో లక్ష్మికి మొత్తం నిజం తెలిసిపోయింది, నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావో నీ ఇష్టం అని ఫోన్ పెట్టేస్తుంది. మనీషా ఏంటి ఇంత టెన్షన్ పడుతుంది అని దేవయాని కూడా మనీషా దగ్గరికి వచ్చి ఏమైందని అడగడంతో లక్ష్మికి మొత్తం నిజం తెలిసిపోయిందంట, సరయు ఇప్పుడే కాల్ చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా దేవయాని గుండె పట్టుకుని కుప్పకూలిపోతూ ఎంత పని చేశావు, నేను నిన్ను నమ్మితే నువ్వేమో ఆ సరయుని నమ్మావు, ఇప్పుడు మిత్ర దృష్టిలో నేను చెడ్డదాన్ని అయిపోతాను, బావగారైతే ఏకంగా నన్ను బయటికే గెంటేస్తారు, మిత్ర కూడా నన్ను బయటికి గెంటేస్తాడు, నా కోడలు జాను నన్ను వీధి కుక్క కన్నా అసహ్యంగా చూస్తుంది, నా కొడుకు నా మొహన చీ కొడతాడు అని ఇదంతా నీ వల్లే అని మనీషాని తిడుతూ ఉంటుంది.